ఇక ప్రజాభవన్లో ప్రజావాణి కార్యక్రమం కొనసాగుతుంది. అర్జీలు సమర్పించేందుకు ఎప్పట్లాగే ప్రజలు బారులు తీరారు. జిల్లాల నుంచి భారీగా ప్రజలు తరలివచ్చారు. ప్రజావాణికి హాజరయ్యారు ఈరోజు మంత్రి ponnam prabhakar. ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్నారు మంత్రి ponnam prabhakar. ఎప్పట్లాగే మంగళవారం, శుక్రవారం ప్రజావాణి కార్యక్రమం కొనసాగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం ప్రజెంట్ ప్రజాభవన్లో ఈ ఉదయం పది గంటలకు ప్రారంభమైంది ఈ ప్రజావాణి కార్యక్రమం. అర్జీలు సమర్పించేందుకు ప్రజలు బారులు తీరారు. వీళ్ళంతా తెలంగాణలోని వివిధ జిల్లాల నుంచి వచ్చినట్టు తెలుస్తోంది. ప్రజావాణి కార్యక్రమానికి ఈరోజు మంత్రి ponnam prabhakar హాజరయ్యారు. ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్నారు మంత్రి ponnam prabhakar.